సోషల్ మీడియాలో రెచ్చిపోయిన వారందరినీ కేసులతో ఉక్కిరిబిక్కిరి చేస్తోంది కూటమి సర్కార్. YCP హయాంలో మాజీ మంత్రి కొడాలి నాని, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అంతకంటే దారుణంగా బూతులతో చెలరేగిపోయారు. అయితే వారిపై ఎన్ని కేసులు నమోదవుతున్నా చర్యలు తీసుకోవటం లేదు. అంటే వారిని ఇంకా బలంగా కేసుల్లో ఇరికించాలని కూటమి సర్కార్ భావిస్తోందా? లోకేష్ చెప్తున్నట్లు రెడ్ బుక్ చాప్టర్ 3లో వారు టార్గెట్ కాబోతున్నారా? కేసినో, భూ అక్రమాలు ఇలాంటి కేసులు అతి త్వరలోనే వీరిద్దరికీ చుక్కలు చూపించబోతున్నాయా?
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గత 5 ఏళ్లలో ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో చెలరేగిపోయిన YCP మద్దతుదారుల భరతం పడుతున్నారు పోలీసులు. YCP ప్రభుత్వం ఉన్నప్పుడు బూతు మంత్రాలకు బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు గుడివాడ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని. ఆయనతో పాటు అప్పటి గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ సైతం అదే రేంజ్లో చెలరేగిపోయారు. TDP టికెట్తో రెండుసార్లు గన్నవరం ఎమ్మెల్యేగా గెలిచి రెండోసారి గెలిచినప్పుడు కొడాలి నాని వెంట వెళ్లి జగన్ సమక్షంలో YCP తీర్థం పుచ్చుకున్న వంశీ అప్పటి YCP నేతల కంటే ఎక్కువగా బూతు పురాణాన్ని వినిపించారు. అటు గుడివాడ ఇటు గన్నవరాలు కొడాలి నాని, వల్లభనేని వంశీలపై కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పలు కేసులు నమోదవుతున్నాయి. TDP అధినేత చంద్రబాబు, లోకేష్లతో పాటు జనసేనాని పవన్ కళ్యాణ్ను వ్యక్తిగతంగా, కుటుంబపరంగా దూషించినందుకు గాను వరుసగా కేసులు పెడుతున్నారు. దానికి తోడు వారు చేసిన అక్రమాలు, దౌర్జన్యాలపై పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. అయితే వారిపై మాత్రం ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆ ఇద్దరినీ పర్మనెంట్గా బుక్ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వారి అక్రమ వ్యవహారాలపై పక్కాగా ఆరాతీసి పకడ్బందీ సాక్ష్యాలతో చర్యలు చేపట్టడానికి కసరత్తు జరుగుతున్నట్లు చెప్తున్నారు. ఆ క్రమంలో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ఉచ్చు బిగుస్తున్నట్టు తెలుస్తోంది. గన్నవరం నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరిగినట్లు విజిలెన్స్ గుర్తించింది. అక్రమ తవ్వకాలపై మాజీ ఎమ్మెల్యే వంశీతో పాటు అతని ప్రధాన అనుచరులపై కూడా విజిలెన్స్ కేసులు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుండడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. వంశీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో గన్నవరం నియోజకవర్గంలో మైనింగ్ కోసం తన వద్ద పనిచేసే డ్రైవర్లతో పాటు కూలీల పేరుతో త్రవ్వకాలకు దరఖాస్తులు పెట్టి ఇష్టానుసారంగా 5 ఏళ్లపాటు తవ్వకాలు చేసినట్లు ఆరోపణలున్నాయి. మైనింగ్ కోసం తీసుకున్న అనుమతుల కంటే అదనంగా తవ్వకాలు చేపట్టారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొండలు, గుట్టలు, బంజరు భూములు, పోలవరం కట్టలను సైతం తవ్వినట్లు విమర్శలొస్తున్నాయి.
వల్లభనేని వంశీపై ఆరోపణలను ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో మైనింగ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సైతం ప్రస్తావించారు. దాంతో అక్రమ మైనింగ్స్పై విజిలెన్స్ అధికారులు దూకుడు పెంచినట్లు సమాచారం. ఈ క్రమంలోనే రైతులు, దినసరి కూలీలిచ్చిన వాంగ్మూలం ఆధారంగా వంశీని ప్రధాన సూత్రధారుడిగా గుర్తించినట్లు తెలుస్తోంది. సీనరేజ్ చెల్లించకుండా తవ్విన మట్టి విలువ సుమారు 100 కోట్లుండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. అక్రమ తవ్వకాలపై మాజీ ఎమ్మెల్యే వంశీతో పాటు అతని ప్రధాన అనుచరులపై కూడా విజిలెన్స్ కేసులు నమోదు చేసినట్లు తెలుస్తోంది. ఈ తరంలో వంశీని అరెస్ట్ చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఇక కొడాలి నాని అరాచకాలపై ఆరోపణలకు కొదవలేదు. అప్పట్లో ఆయన కేసినో నిర్వహించారని, ప్రత్యర్థులపై క్యాడర్తో దాడులు చేయించారని ఆరోపణలొచ్చినా అధికారంలో ఉండడంతో పోలీసులు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అవే కేసుల్ని పోలీసులు వెలికితీస్తున్నారట. గుడివాడలో TDP నేతలు పార్టీ ఆఫీసులపై గతంలో YCP నేతలు చేసిన దాడుల కేసులు పోలీసులు తిరగదోడుతున్నారట. గతంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావును కొడాలి నాని అనుచరులైన YCP నేతలు పలుమార్లు బెదిరించారు. ఇదే క్రమంలో రంగావర్ధంతిలో పాల్గొనకూడదని ఫోన్లో YCP నేతలు బెదిరించారు. అప్పట్లో TDP ఆఫీసులో ఉన్న రావి ఇతర నేతలపై కత్తులు, కర్రలు, ఇనపరాళ్లు, పెట్రోల్ ప్యాకెట్లతో దాడులకు పాల్పడ్డారు. ఆ దాడులకు సంబంధించి పోలీసులు వీడియో ఫుటేజ్ సేకరించారట. ఈ దాడుల్లో పాల్గొన్నటువంటి కొడాలి నాని అనుచరులు, ఇతర YCP నేతలపై ప్రస్తుతం కేసులు నమోదవుతున్నాయి. మరోవైపు గతంలో కే కన్వెన్షన్ క్యాసినో వ్యవహారంపై TDP నిజ నిర్ధారణ కమిటీ వేసింది. అప్పట్లో గుడివాడ వచ్చిన నిజ నిర్ధారణ కమిటీపైన YCP నేతలు దాడులకు పాల్పడ్డారు. కార్లు, ఫర్నిచర్ ధ్వంసం చేసిన ఘటనల్లో అప్పటి పోలీసులు చర్యలు తీసుకోలేదు. అప్పటి కేసుల్ని వెలికితీసి ఇందులో కొడాలి నాని పాత్రను నిరూపించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారట. ఏపీలో YCP అధికారంలో ఉన్న సమయంలో రెచ్చిపోయి ప్రవర్తించిన ఆ పార్టీ నాయకులకు ఇప్పుడు కష్టాలొచ్చి పడుతున్నాయి. మళ్లీ అధికారంలోకి తామే వస్తామన్న ధీమాతో YCP నేతలు తప్పు మీద తప్పులు చేశారని, వారు ఇష్టారాజ్యంగా నడుచుకున్నారని కూటమి నేతలు ఆరోపిస్తున్న సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం కొలువుదీరడంతో అప్పుడు వారికి కొమ్ము కాసిన పోలీసులే ఇప్పుడు చుక్కలు చూపిస్తున్నారనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే గతంలో TDP పైన, ఆ పార్టీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు పైన, ఆయన కుటుంబ సభ్యులపైన పలుమార్లు వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కొడాలి నాని, వల్లభనేని వంశీలకి ఉచ్చు బిగిస్తున్నారని అంటున్నారు.
చంద్రబాబు కుటుంబంపై వ్యాఖ్యల అంశాన్ని ఫోకస్ చేయకుండా నాని, వంశీ పాల్పడిన ఇతర కార్యకలాపాలపైన నమోదైన కేసుల్లో వారిని జైలుకు పంపించే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. వారిలానే చంద్రబాబుపై నోరు పారేసుకున్న పెడన మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి జోగి రమేష్ విషయంలో వ్యవహరిస్తున్నట్లుగానే కొడాలి నాని విషయంలోనూ ముందుకెళ్లనున్నట్లు తెలుస్తోంది. గతంలో చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు తన అనుచరులతో కలిసి బాబు ఇంటిపైకి జోగి రమేష్ దూసుకెళ్లి దాడి చేయడం తెలిసిందే. అయితే ఈ అంశాన్ని ప్రస్తావించకుండా అగ్రిగోల్డ్ భూములను జోగి రమేష్ కుటుంబ సభ్యులు అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారన్న కేసుపై ఆయన కుమారుడు జోగి రాజీవ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ క్రమంలోనే కొడాలి నాని, వల్లభనేని వంశీల చుట్టూ ఉచ్చు బిగుసుకుంటున్నట్లు చెప్తున్నారు.